Hi friends, welcome back to Telangana ammayi vantalu. నేను మీ రాధిక. ముందుగా అందరికీ కృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలండి. జన్మాష్టమి సందర్భంగా ఇంట్లో మనం స్వీట్ ప్రిపేర్ చేసుకుంటాం కదా. నేను ఈరోజు ఒక కప్పు పాలపొడితోని టేస్టీగా ఉండే ధార్వాడ్ పేడాని ప్రిపేర్ చేస్తున్నాను. మనకి అరగంటలో ఈ స్వీట్ రెడీ అయిపోతుంది. పదిహేను నుంచి ఇరవై రోజుల వరకు ఫ్రెష్గా కూడా ఉంటాయండి ఈ స్వీట్స్. ఎలా ప్రిపేర్ చేసుకుందామో చూసేద్దాం. ముందుగా అడుగు మందంగా ఉన్న కడాయి, లేదు అంటే నాన్ స్టిక్ కడాయిని తీసుకొని వన్ టీ స్పూన్ నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి కరిగిన తర్వాత ఒక కప్పు నిండుగా పాలపొడిని వేసుకోవాలి. వేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని ఈ పాలపొడి లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కలుపుకుంటూ వేయించుకోవాలండి. స్టవ్ని లో ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి, కలుపుకుంటూనే ఉండాలి. ఇవి రెండు మాత్రం తప్పకుండా చేయాలండి. ఇలా మనకి లైట్ గోధుమ కలర్ వస్తుంది కదా, అప్పుడు వన్ టీ స్పూన్ నెయ్యిని వేసుకోవాలి. ఇలా నెయ్యి వేసుకున్న తర్వాత కూడా కలుపుకుంటూనే ఉండాలి. మనకి ఈ పాలపొడి లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ రావడానికి పదిహేను నుంచి పద్దెనిమిది నిమిషాల టైం పడుతుందండి. నిదానంగా కలుపుకుంటూ చేసుకుంటేనే మనకి ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చింది కదా, ఇందులోకి అదే కప్పుతోని ముప్పావు కప్పు వరకు షుగర్ పౌడర్ని వేసుకోవాలి. వేసుకొని పావు టీ స్పూన్ ఇలాచి పౌడర్ని వేసుకొని ఈ రెండింటిని పాలపొడిలో అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకే పావు కప్పు వరకు కాచి చల్లార్చిన పాలు కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. ఒకేసారి వేస్తే ఉండల్లాగా ఫామ్ అయిపోతాయి కాబట్టి కొద్ది కొద్దిగా పాలను వేసుకుంటూ అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా అంతా కలిసేలాగా కలుపుకున్న తర్వాత మనకి టెక్స్చర్ అనేది ఇలా ఉంటుంది. అప్పుడు ఇంకా స్టవ్ ఆపేసేయాలి. స్టవ్ ఆపేసి కాస్త గోరువెచ్చగా అయ్యేంత వరకు చల్లారనివ్వాలి. ఆ తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుందాము. ఇలా ప్లేట్లో వేసుకున్న తర్వాత ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ పాలపొడిని వేసుకోవాలి. వేసుకొని అంతా కలిసేలాగా ఓసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత పేడాని రౌండ్ బాల్స్ లాగా కానీ, లేదు అంటే నేను వీడియోలో చూపిస్తున్నాను కదా బాదుషా షేప్లో, ఇలా అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా చేసుకున్న టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుందండి. ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ముందుగానే షుగర్ పౌడర్ని కొద్దిగా ప్రిపేర్ చేసుకోవాలండి. అందులోకి మనం ఈ పేడాని ఇలా షుగర్ పౌడర్లో డిప్ చేసుకోవాలి. ఇలా చేసుకుంటే మనకి టేస్టీగా ఉండే ధార్వాడ్ పేడ రెడీ అయిపోయింది. ఇలానే మిగతా పేడ అంతా ప్రిపేర్ చేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలండి. చల్లారిన తర్వాత ఎయిర్ టైట్ బాక్స్లో ఉంచుకుంటే మనకి పదిహేను నుంచి ఇరవై రోజుల వరకు ఫ్రెష్గా ఉంటాయి ఈ స్వీట్స్. ఈ కృష్ణాష్టమికి ఈ స్వీట్ ప్రిపేర్ చేసుకొని ఎలా కుదిరిందో నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఈ రెసిపీ నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని సింపుల్ ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you.